కలం స్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ రాగతో సుమధుర భక్తి గీతాలను ఆలపిస్తూ, మార్నింగ్ మంత్రతో మది నిండా స్ఫూర్తి నింపుతూ, మార్నింగ్ సిగ్నేచర్తో మైమరపించే చిత్తరువుల చైత్రాలను దరహాసిస్తూ, కలం తారలతో మైత్రివనాలను స్వాగతిస్తూ శ్వాసిస్తున్న మన కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులందరికీ మా హృదయపూర్వక అభినందనలు. ఇక ఈ వారం మన కలంస్నేహం కవితల హారం హరివిల్లుల సంబరంలోని బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు రాధామిక గారు, సుజాతారావు గారు, కె ప్రసన్న గారు, డాక్టర్ కె శైలజ గారు, ఎంఏ ఉమారాణి గారు, చట్టి లక్ష్మి గారు, పి మాధవీలత గారు, ఎంఏ ఉమారాణి గారు, కె యామిని గారు, శంకరమ్మ గారు, శ్రీ విద్యామొక గారు, డాక్టర్ జి భవాని గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. స్వరస్నేహం సుస్వరాల నందనం సరాగాల సంబరం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు ఎం రాధ గారు, ఎం శ్రీదేవి గారు, సంధ్యా శర్మ గారు, శిరీష భాస్కర్ గారు, జ్యోతి వైద్య గారు, టి వాణిశ్రీ గారు, శిరీష భాస్కర్ గారు, ఏ వరలక్ష్మి గారు, శిరీష భాస్కర్ గారు, శ్రీదేవి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. చిత్రస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు ఆర్ మాధవీలత గారు, సిహెచ్ వరలక్ష్మి గారు, సిహెచ్ వరలక్ష్మి గారు, టి జయశ్రీ గారు, కె సుజాత గారు, కె మంజుల గారు, ఎం స్వాతి గారు, ఎస్వి ఐశ్వర్య గారు, టి లావణ్య గారు, కె విమల గారు, పి జలజ గారు, టి లావణ్య గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కథాస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు ప్రసన్న గారు, మంజు న్యాయపతి గారు, స్వరూపరాణి గారు, రమ ఎన్ గారు, సుజాత కోకిల గారు, గీతారాణి గారు, మంజు న్యాయపతి గారు, సింధు గారు, మంజు న్యాయపతి గారు, సింగం పద్మ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. నాట్య స్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు ప్రణవశ్రీ గారు, సాయి స్వీకృత గారు, డాక్టర్ బి శారదాదేవి గారు, రాధిక కానుక గారు, గౌతమి గారు, రజిత గారు, డాక్టర్ బి శారదాదేవి గారు, కె ప్రణవశ్రీ గారు, జాన్వీ దిత్య గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. స్వరస్నేహం two best one best two విజేతలు లింగుట్ల వెంకటేశ్వర్లు గారు, ఎంఎస్ సుందర్ గారు, గోవిందరావు గారు, భూమన్న యాదవ్ గారు, డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, ఎంఎస్ సుందర్ గారు, ఆర్ ప్రవీణ్ గారు. డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, వెంకటేశ్వర లింగుట్ల గారు, ఎంఎస్ సుందర్ గారు, భీమన్న యాదవ్ గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, గోవిందరావు గారు, వెంకటేశ్వర లింగుట్ల గారు, ఎంఎస్ సుందర్ గారు. డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, ఎంఎస్ సుందర్ గారు, లింగుట్ల వెంకటేశ్వర్లు గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. Kalam Sneham two best one best two విజేతలు లింగుట్ల వెంకటేశ్వర్లు గారు, భీమా శ్రీనివాసరావు గారు, లింగుట్ల వెంకటేశ్వర్లు గారు, డాక్టర్ జి గణపతిరావు గారు, డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, యు రమణబాబు గారు, వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ వన్ బెస్ట్ టూగా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని మీ నేస్తాన్ని, మీ కలంస్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.